అది ఆ టాటర్లు ఎవరు అమ్మ వచ్చేస్తుంది ఇంక మంటది.
కొద్దిగా పన్నా కాలిపోద్దినా, కొద్దిగా పన్నా కానీ దాని మీద మొత్తం కాలిపోద్ది అది.
ఎలా కదా, డ్రైవర్ ఎవరు లేరు బాబు, ముందు ట్రాక్టర్ తీయండి.
ఇన్స్పెక్టర్ గారు, పోర్ట్ సిఐ గారు, అలానే ఎస్ఐ గారు వాళ్ళందరూ వచ్చారు. అప్పటికి ఈ factory authorities Visakhapatnam port fire engine వాళ్ళకి, అలానే చుట్టుపక్కల నైబరింగ్ ఫ్యాక్టరీస్ నుంచి ఫైర్ బ్రిగేడ్ వాళ్ళకి కబురు చేశారు. ఫైర్ కంట్రోల్ అయింది. ఇది పామాయిల్ ఫ్యాక్టరీలో వేస్ట్ ఆయిల్ స్టాక్ నుంచి దాంట్లో బై ప్రోడక్ట్స్ తయారు చేసే బాయిలర్ దగ్గర ఇది ఇన్సిడెంట్ జరిగిందని చెప్తున్నారు. కాజ్ ఆఫ్ ఫైర్ అయితే తెలియదు. ఇక్కడ ఎవరికి ఎటువంటి క్యాజువాలిటీ జరగలేదు. అయితే కాజ్ ఆఫ్ ఫైర్ గురించి తెలియాలి, అలానే నష్టం ఏం జరిగిందనే దాని గురించి ఎస్టిమేట్ చేయాలి. ఇంకా ఫ్యాక్టరీ వాళ్ళు మాకు ఎటువంటి రిపోర్ట్ ఇవ్వలేదు. ఫర్దర్గా దీని గురించి వాళ్ళు ఏమైనా రిపోర్ట్ ఇస్తే కాజ్ ఆఫ్ ఫైర్ కూడా తెలుసుకుంటాం. ఫైర్ ఇంజిన్ వాళ్ళని కూడా అడిగాము, కాజ్ ఆఫ్ ఫైర్ వాళ్ళు కూడా ఇంకా చెప్పలేకపోతున్నారు. ఫర్దర్గా ఏదైనా ఉంటే ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాం. Thank you.